దేవరకద్ర మండలం నార్లోనికుంట చిన్న రాజమూర్ గ్రామంలో ఐమ్యాక్స్ లైట్స్ ప్రారంభోత్సవం మరియు గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి మరియు సిసి రోడ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అనంతరం సర్పంచ్, ఉప సర్పంచ్ల పదవీ కాలం ముగిసిన సందర్భంగా వారి సేవలను కొనియాడి సన్మానించారు. తదనంతరం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించిన ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంజలి రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, గ్రామం సర్పంచి, ఉప సర్పంచి భరత్, కోయిలాసాగర్ చందుగౌడ్, చంద్రమౌళి, దేవరకద్ర నియోజకవర్గం అసెంబ్లీ ఇన్ఛార్జి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
హనుమంతు కొంచెం సార్ సార్.
ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పారు, తగిన బుద్ధి చెప్పారు. సో ఖచ్చితంగా చిన్నరాజమూరు గ్రామానికి రాబోయే రోజుల్లో మీకు కావాల్సిన పెన్షన్లు, ఇండ్ల గురించి కూడా ఆల్రెడీ మీతో దరఖాస్తులు తీసుకున్నాం, మీకు తెలుసు. గతంలో ఏదైనా కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, అధికారులు ఆడిపోయి దరఖాస్తులు పెట్టుకుంటే వస్తుందో రాదో తెలియదు. కానీ ఈరోజు మీ దగ్గరికి అధికారులు వచ్చి వచ్చిరా వచ్చిరుగా తల్లి, మీ దగ్గరికి అధికారులు వచ్చి మీతో ఒక రూపాయి ఖర్చు లేకుండా మీతో దరఖాస్తులు తీసుకొని పోయింది. ఈరోజు ఆ దరఖాస్తులలో ఎవరెవరికి ఇండ్లు అవసరం ఉంది, ఎవరెవరికి పెన్షన్లు అవసరం ఉంది, మనం ఆల్రెడీ ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తామన్నాము, రెండు వేల ఐదు వందలు అకౌంట్లలో ఇస్తామన్నాము. అవన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడ ఇంకా పోవట్లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాము, రాబోయే రోజుల్లో అవన్నీ కూడా అమలు చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి తొందరలోనే, ఒక రెండు నెలల ఏప్రిల్లో ఎంపీ ఎలక్షన్.
ప్రసిద్ధిగాంచి ఒక గొప్ప క్షేత్రంగా ఉన్నటువంటి దేవాలయం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది సార్. ఆ దేవుడి మీద మీకు చాలా నమ్మకం ఉంది. ఆ దేవుని మీరు ఏం కోరుకుంటే అది మీకు జరుగుతూ ఉంది. కాబట్టి ఆ దేవునికి ఒక చరిత్ర చాలా ఉంది సార్. ఆ దేవాలయం అనేటువంటిది చరిత్ర చెప్పాలి.
మళ్ళా నువ్వు నీకు ఏమన్నారు, మేము అట్లా చేసినాం ఇట్లా చేసినాం. ఇప్పుడు చూస్తే ఏముంది అన్న, అంతా ఉత్తరే ఉంది, ఏమీ చేయలే. దొరికితే అక్కడ నలబడి దోసుకొని వందల కోట్లు సంపాదించింది తప్ప ఏ ఊర్లో పోయినా కూడా ఇవే సమస్యలు.
ఎక్కడ కూడా ఈ ఊర్లో చూస్తే ఇప్పటిదాకా తిరిగితే ఒక్క సీసీ రోడ్ వేయలే. అంత ఇంత దుర్మార్గుడు ఎక్కడ ఉంటారా? ఒక్క సీసీ రోడ్డు, ఇంత పెద్ద గ్రామము, ప్లస్ ప్రతి సంవత్సరం జాతర అవుతుంది ఇక్కడ. జాతర అయినప్పుడు దాదాపు ఈ నియోజకవర్గం నుంచి బయట నుంచి కూడా ప్రజలు వస్తారు, వచ్చి తిరు స్వామివారి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకొని. రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. బీటీ రోడ్డు, ఆ బీటీ రోడ్డు ఏదో శాంక్షన్ అయిందంటున్నారు. ఖచ్చితంగా నేను అధికారులను పిలిచి ఒకవేళ శాంక్షన్ అయిందా లేదా కనుక్కొని వెరిఫై చేసుకొని అధికారులను పిలిచి వెరిఫై చేసి ఒకవేళ కాకపోతే కూడా బీటీ రోడ్డు రాబోయే రోజుల్లో శాంక్షన్ చేయించి మీకు రోడ్డు వేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆల్రెడీ నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు ఏం వర్క్ చేసుకుంటారు అనేది వాళ్ళే నిర్ణయం తీసుకోమని చెప్పిన ఊరోళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని అదేవిధంగా సీసీ రోడ్డుకు సంబంధించి కూడా ఒక ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా త్వరలోనే వాళ్ళు పనులు ప్రారంభిస్తారు. లేకపోతే స్కూల్ విషయానికి వస్తే స్కూల్ బెంచీలు, టేబుల్స్ ఏదో ఇప్పుడు మన చిన్నారులు చెప్పారు కాబట్టి ఆ స్కూల్ బెంచ్లు ఒక మూడు నాలుగు రోజులు మీకు రిక్వైర్మెంట్ ఎంత ఉందో అంత ఆ స్కూల్ బెంచ్లు పంపించి ఏర్పాటు చేస్తాం, దానికి ఏమి ఇబ్బంది లేదు. కాంపౌండ్ వాళ్ళ విషయానికి వస్తే నేను మా సర్పంచ్ గారికి చెప్తాను, ఒకసారి ఎస్టిమేషన్ వేయండి, ఏపీయండి. ఎందుకంటే ఎస్డిఎఫ్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసి ఈరోజు మేము మంచిగా చేస్తుంటే ప్రజలకు మంచి జరగాలని ఆలోచన చేస్తుంటే మా మీద అబండాలు మోపే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే రేపు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీ ఎలక్షన్లో మళ్ళా కాంగ్రెస్ మీద ఏదైనా బట్టగాలు చేయాలని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులలో లేరు. రేపు ఎంపీ ఎన్నికలలో కూడా మేము చెప్తా ఉన్నాం, మీకు హామీ ఇస్తున్నాం. వచ్చిన వచ్చిన రెండు రోజులకే రెండు హామీలు అధికారం, రెండు గ్యారెంటీలు అమల్లోకి వచ్చినాయి. మిగతా గ్యారంటీ పథకాలను కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు ముందడుగు వేస్తా ఉన్నారు. ఆ పనులన్నీ కూడా చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ చాలా కృతజ్ఞతతో ఖచ్చితంగా మనం ఏమైతే హామీలు ఇచ్చినామో ఉంటే దానికి కాంపౌండ్ వాళ్ళకు ఎస్టిమేషన్ వేసిస్తే దానికి బడ్జెట్ ఎంతైనా చూసి ఆ కాంపౌండ్ వాళ్ళ ప్లాన్ కూడా చేద్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మా తమ్ముడు రామాంజనేయులు అభినందిస్తూ మీ గ్రామస్తులందరూ కూడా నువ్వు చేసిన పని పట్ల.